ఇక వస్తున్నట్టే ఇక మేము.
ఎవరు వస్తారు?
ఆనే ఉండు, ఆనే ఉండు.
అందరు వస్తారు ఇలా, అందరు వస్తారు.
తొలి చివరి ముఖ్యమంత్రిగా చేశారు, గవర్నర్గా కూడా చేశారు. ఆయన సేవలు ఏ రోజైతే పెట్టినామో ఆ రోజు లక్ష్మారెడ్డి గారు, మిగతా లోకల్ శాసనసభ్యులు శంకర్రావు గారు, మా చెన్నన్న ఉన్నారు ఈడ, హయాంలో పెట్టినాం. ఆ రోజు ఉన్నంత సంతోషం మళ్ళీ ఈ రోజు కనిపిస్తుంది. ఇది ఇట్లే కొనసాగించాలని చెప్పేసి నేను శంకరన్నకు ధన్యవాదాలు చెప్తూ.
మంత్రి శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారి వర్ధంతి జరుపుకోవడం మనందరి మధ్యలో చాలా గొప్ప విషయం. మా ఫాదర్ ఒక తెలుగు పండితుగా రిటైర్ అయ్యిండు. ఆ రోజుల్లో తొలి 1952లో ఎలక్షన్ జరిగినప్పుడు ఆయన ప్రధాన ప్రచారకుడిగా ఉన్నాడు. మరి ఆయన సేవలను మనమంతా ఈరోజు గుర్తుపెట్టుకొని ఇంతమందిలో జరుపుకోవడం మన షాద్నగర్ నియోజకవర్గం కాదు, హైదరాబాద్ రాష్ట్రం నుంచి కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అందరికీ ఒక మోడల్గా మనం నిలిచిపోతామని మనం ముగిస్తున్నాం.
53, 54 మన తాను మొట్టమొదటి ముఖ్య 52, 53లో ఆయన పెద్ద భూస్వామి, పెద్ద శ్రీమంతుడు. ఈరోజు బూరుగుల ఆయన మొట్టమొదటి పెట్టిన కాడికి మేము పోయి అంత పెద్ద విగ్రహం పెట్టిన బూరుగుల ఆయన 10,000 రోడ్డు వేయించుకున్నప్పుడు పార్లమెంటులో పాస్ చేసుకొని బూరుగుల నుంచి ఆడికి రోడ్డు వేయించుకున్నాడు. అంటే ఆ జమానాలో ఎంత నిజాయితీ పడు మీరు తెలుసుకోవాలి. రెండోది, ఆయన సీలింగు 53, 54లో మొట్టమొదటి గరీబ్ హటావో పేరు మీద పెద్ద భూస్వాములను పెట్టిన చరిత్ర మన బూర్గుల రామకృష్ణరావు చరిత్ర. 52, 53.
52 నుంచి 56 వరకు.
తర్వాత ఆయన మా ఇంటికి స్వయాన 52 మా ఊరికి ఎగ్లాసంపేటకు వచ్చిండు. మా ఇంట్లో ఊకునేది. ఆయనకు ఎక్కువ టమాటాలు, వంకాయ మీద చాలా ఇంట్రెస్ట్ ఆయన భోజనానికి. స్వయాన పోయి తెచ్చుకునేది మన మార్కెట్లో, సొంతం పోయి మార్కెట్లో పోయి తెచ్చుకున్నాడు. ఇక్కడ పెద్ద వర్గమంతా ఖిలాఫ్ చేసి ఆయన ఇక్కడ ఉండనీయలే. లేకుంటే మనకు పెద్దలు నెహ్రూ సాబు ఆయన స్పెషల్ తీసుకుపోయి గవర్నర్ పోస్ట్ ఇచ్చిండు కేరళలో. అక్కడ కూడా సక్సెస్ అయిపోయింది ఆయన జీవితంలో. అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చిండు, వచ్చి ఆ ఉన్న పొలం అంతా దానం చేసిండు. ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి అందరినీ పిలిచినందుకు మొట్టమొదటి ఆయన కూడా నేను ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత తప్పకుండా కాంతి విగ్రహం పెడితే నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి మళ్ళీ తిరిగి నువ్వు ఎమ్మెల్యే అవుతావని ఆయన ప్రేమతోని.
పడాలి అనేది చెప్పి ఆ రోజు వాళ్ళు ప్రయత్నం చేసిర్రు. వాళ్ళ ప్రయత్నం అంటే గొప్ప వ్యక్తి. ఎలా తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులంటే వారు ఈ తెలంగాణలో యొక్క పెద్ద పెద్ద జమీందారులు, పెద్ద పెద్ద భూకమతాలు ఉంటే వారు తెలంగాణ టెనెంట్ యాక్ట్ తెచ్చిన తర్వాత ఇవాళ ఎంతో మందికి ఇలా భూమి లభించింది. ఎవరైతే దున్నుతున్నారో భూమి వాళ్లకు టెనెంట్ యాక్ట్ ద్వారా మా గ్రామాలలో కూడా ఎంతో మందికి టెనెంట్ యాక్ట్ ద్వారా ఎంతో మంది రైతులకు, హరిజన, గిరిజన, రెడ్డిలకు అందరూ కూడా భూకమతాలు విభజించి టెనెంట్ యాక్ట్ ద్వారా వాళ్ళకి రైట్స్ హక్కులు వచ్చినాయి. కాబట్టి ఇవాళ ఎంతో మందికి ఇవాళ రైతులుగా మారిపోయారు. భూస్వాములు, పెద్ద పెద్ద భూస్వాముల యొక్క భూమిని టెనెంట్ యాక్ట్ ద్వారా 38E ద్వారా అందరికీ గ్రామాలల్లో పట్టాలైనాయి. ఇవాళ ఎంతో సంతోషంగా ఉన్నారు రైతులు. కాబట్టి ఇవాళ బూరుగుల రామకృష్ణారావు మాట ఒక డిప్యూటీ సీఎం గారు చేగూరుకు వచ్చిన రోజు గొప్ప నాయకుడయా శంకర్ బూరుగుల రామకృష్ణారావు గారు, వారి యొక్క ధైర్య సాహసాలు మెచ్చుకొని ఆ రోజు సొంతంగా వాళ్ళ సొంత పొలము పేద రైతులకు టెనెంట్ యాక్ట్ కల్పించి సరెండర్ చేసిండు. ఆ రోజు గొప్ప నాయకుడు. మన రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే పివి నరసింహారావు కంటే కూడా గొప్ప నాయకుడు బూరుగుల రామకృష్ణారావు అని చెప్పడం జరిగింది. ఆయన ప్రధానమంత్రి అయినప్పటికీ గొప్ప నాయకుడు బూరుగుల రామకృష్ణారావు. కాబట్టి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాతోని ఇవాళ నేను అధికారంలో ఉన్నా బూరుగుల రామకృష్ణారావు గురించి నువ్వు పట్టించుకో, నువ్వు అక్కడ ప్రాంతవాసులతోని మమేకమై అన్ని విషయాలలో బయటికి తీసుకురా. ఇవాళ చాకలి ఆయిలమ్మ కూడా చరిత్ర కనుమరుగైతున్న సందర్భంలో.